హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. ఇప్పుడు మీకు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది సేల్. మనకి ఇది వచ్చేసి బోరు, ఇది ఇది వచ్చేసి బోరు. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. మనకి హెచ్ఎండి లేఅవుట్. ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ ఉంటుంది. ఓపెన్ కిచెన్ డోర్ నుంచి మనకి ఇక్కడ కూడా డోర్ ఉందండి. ఇట్లా కూడా బయటికి రావచ్చు, లోపలికి వెళ్ళొచ్చు. ఇది వాషింగ్ మిషన్ పాయింట్ ఉంటూ ఆల్మోస్ట్ అయితే మనకు ఇల్లు అనేది కంప్లీట్ అయిపోయింది. మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇది మెయిన్ డోర్, మెయిన్ డోర్ వచ్చేసి టేకర్స్ ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి సంపు. మనకి ఇక్కడ టూ ఫీట్ గల్లు ఉంటుంది. అక్కడ బ్యాక్ సైడ్లో కూడా ఒకటి మనకు వాష్రూమ్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అనేది ఉందండి. ఇది వచ్చేసి హాల్. థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తోనే మనకి ఈ హౌస్ అనేది ఉందండి. మొత్తం కంప్లీట్గా మనకు మార్బుల్స్ ఉన్నాయి. ఈ హౌస్లో మొత్తం మొత్తం ఇలా మొత్తం ఈ వైట్ మార్బుల్స్ ఉన్నాయి. మనకు ఆల్మోస్ట్ అయితే ఇది ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. C C road already thirty feet C C road ఉంది. చుట్టుపక్కల సేల్ అయిపోయి ఫ్యామిలీస్ అయితే స్టే చేస్తున్నారు, నేబర్స్ ఉన్నారు. ఇక్కడ స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ మనకైతే ఇక్కడ బస్ స్టాప్ అయితే వాకబుల్గా ఉంది. Hundred feet main road bus stop మనకు వా వాకబుల్గా ఉంది. మనకు సపరేట్గా పూజ గది ఉందండి. ఇది సపరేట్గా పూజ గది. ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రోకు ఆల్మోస్ట్ మనకు ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఓపెన్ కిచెన్ మనకి ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకు ఓపెన్ కిచెన్ నుంచి కూడా మనకి ఇట్లా బయటికి వెళ్ళడానికి డోర్ ఉందన్నమాట. చూపిస్తాను చూడండి. ఇట్లా బయటకు వెళ్ళడానికి డోర్ ఉంది. ఓపెన్ కిచెన్ నుంచి కూడా మనకు డోర్ ఉంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేస్ అండి. ప్రైస్ వచ్చేసి మాత్రం మనకి ఎయిటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నాడు, తగ్గుతుంది. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నాడు కానీ తగ్గుతుంది. ఇక్కడ డ్రైనేజ్, ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి మనకు. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ వస్తుంది, ట్యాప్ ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుంది మనకి. ఇక్కడ మన ఎలక్ట్రిక్ పోల్స్, డ్రైనేజ్ కనెక్షన్స్ అన్నీ అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి మనకు. జస్ట్ వరంగల్ నేషనల్ హైవేకి just one point five K M distance ఉంటుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఉప్పల్ నుంచి మనకు కేవలం four kilometer distance. Uppal metro వచ్చేసి ఫైవ్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. అటాచ్ బాత్రూమ్ అనేది కూడా మనకు వెస్టర్న్లో ఉంది.
ఇది చిల్డ్రన్ రూమ్. ఇది వచ్చేసి మనకు రూఫ్ అండి. ఇక్కడ ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. మనకి ఇక్కడ కూడా ఒక రూఫ్ ఉంది, ఎక్స్ట్రా సామాన్ ఉంటే మాత్రం వేసుకోవచ్చు. మనకి ఇక్కడ కూడా చిల్డ్రన్ రూమ్ నుంచి కూడా ఇక్కడ ఒక డోర్ ఇచ్చాడు. ఇక్కడ ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్లో కూడా ఒక వాష్ వాష్ ఏరియా ఉంటుంది, చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్లో మనకు వచ్చేసి ఇది మాత్రం ఇండియన్ ఉంటుంది, ఇది ఇండియన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇలా వెళ్ళి అక్కడ ముంగట అలా కూడా పక్కన కూడా ఉందండి. చుట్టూ అనేది మనం తిరగవచ్చు, చుట్టూ స్పేస్ ఉంది మొత్తం చుట్టూ. మనకి ఇది వచ్చేసి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, వాస్తు చూసి కట్టారు బిల్డర్ అనేది. ఆల్మోస్ట్ మనకు వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఎయిటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నాడు, తగ్గుతుంది. ఇప్పుడు మాత్రం హౌసెస్ అయితే కొంచెం అందుబాటులో రేట్లోనే ఉన్నాయి, తగ్గుతుంది. కొన్ని ఇంకొక వన్ ఇయర్ అయితే మాత్రం ఆల్మోస్ట్ అయితే రేట్స్ అయితే పెరుగుతుంది. మనం ఇప్పుడు తీసి కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే రేట్ అనేది జంప్ అయిపోతుంది. ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు. మనకి ఆల్మోస్ట్ కాచోని సింగారం అనేది మున్సిపాలిటీ అయిపోయింది, పోచారం మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది. మేము hundred percent genuine genuine property post చేస్తాం. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎక్కడైనా house, flats, two B H K flats కావాలన్నా కామెంట్ బాక్స్ పెట్టండి. ఈ ఏరియా మీకు ఎక్కడ కావాలనేది నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మనకి ఇప్పుడు బయట చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ అయితే మనకు ఫ్రంట్ కూడా సీసీ రోడ్ ఉంది. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.